అందరికీ నమస్కారం. పదహారు సంవత్సరాల వయసు, పదవ తరగతి చదువుతుంది. తమ ప్రేమకి తల్లి అడ్డంగా ఉంది అని చెప్పి ప్రియుడిని, ప్రియుడు తమ్ముడిని ఇంటికి పిలిపించుకుని తల్లిని అత్యంత కిరాతకంగా తేజస్వి తల్లిని చంపించేయడం జరిగింది. ఆ ఇన్సిడెంట్ గురించి మీ అందరికీ తెలుసు. ఆ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత ఈ హత్య చేసినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో శివ, యశ్వంత్, వాళ్ళ గురించి శివ తల్లిని అడిగితే కనుక ఆవిడ చాలా రెక్లెస్గా ఎంతో ఆనందంగా అంజలిని చంపేయటంలో ఎటువంటి తప్పు లేదు, దాన్ని చంపేయడమే కరెక్ట్, నా కొడుకు చేసిందే కరెక్ట్, నా కొడుకుని ఆఫ్టర్ ఆల్గా బయటకు తెచ్చుకుంటాను అని చెప్పి మీడియా వాళ్ళ ముందు మాట్లాడింది.
అని ఆమె సచ్చేదే కరెక్ట్ నాకైతే తెలిసిన మ్యాటర్.
ఇప్పుడు మీడియా ఛానల్లో ఎవరన్నా వెళ్తే కనుక దానికి పూర్తిగా ఆపోజిట్గా మాట్లాడుతుంది. నా కొడుకు అమాయకుడు, అమాయక చక్రవర్తి, అసలు వాడికి ఏం తెలీదు, ఆ పిల్ల ఆ పిల్ల తల్లే మొత్తం అంతా నా కొడుకు జీవితాన్ని నాశనం చేసేయడానికి కారణం అని చెప్పి మాట్లాడుతుంది. నా కొడుకును కాపాడండి అని చెప్పి లబోదిబో ఇస్తా మీడియా ఛానల్ ముందు ఏడుస్తూ కూర్చుంది.
ఏం చెప్పలే, ఏం చేయలే. కానీ
శివతల్లి ఈరోజు అలా మీడియా ఛానల్ ముందు వచ్చి కూర్చుండి ఏడవటానికి గల కారణం ఆవిడ చేసుకున్నటువంటి పొరపాటే. తన కొడుకు ఎప్పుడైతే ఒక పిల్లని ఇంటికి తీసుకొచ్చాడో, లవ్ చేశాడని చెప్పి తెలియదు అని చెప్పి ఆవిడ మాట్లాడుతుంది. లవ్ చేశాడని చెప్పి తెలిసినా తెలియకపోయినా ఒక పిల్లని, పదహారు సంవత్సరాల వయసు ఉన్నటువంటి ఒక పిల్లని పంతొమ్మిది సంవత్సరాల వయసు ఉన్న కుర్రోడు ఒకడు ఇంటికి తీసుకొస్తే ఈవిడ ఇంట్లోకి ఎందుకు రానిచ్చింది, వాడిని ఎందుకు మందలించలేదు, అసలు ఏంటి మీ ఇద్దరి మధ్యన ఏం జరుగుతుంది, ఆ పిల్లని ఎందుకు తీసుకొచ్చావు, ఎక్కడి నుంచి తీసుకొచ్చావు అని చెప్పి గట్టిగా అడక్కోకుండా, వాడి దగ్గర నుంచి విషయం అంతా తెలుసుకోకోకుండా ఇంట్లోకి ఎందుకు రానిచ్చింది, ఇంట్లో ఎందుకు కూర్చోబెట్టుకుంది ఆ పిల్లని. ఇప్పుడు ఎవరింట్లో అయినా ఆడపిల్లలు మిస్ అయినా లేకపోతే ఎవ్వరు మిస్ అయినా ఖచ్చితంగా పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ పెడతారమ్మా. వాళ్ళ పిల్లల మీద వాళ్ళకి కడుపు తీపి ఉండదా? ఇప్పుడు శివాకే ఒక చెల్లి ఉందనుకుందాం, ఆ చెల్లిని ఎవడో బయటోడు ఎవడో వచ్చి లేపుకుని పోతే మీరు ఇంట్లో చోద్యం చూస్తూ కూర్చుంటారా, చేతులు పీసుకుంటూ కూర్చుంటారా? కంప్లైంట్ పెడతారు కదా. అంజలి కూడా అదే చేసింది, కంప్లైంట్ పెట్టింది ఆవిడ తన కూతురు కోసం. ఆవిడ చేసింది కరెక్టే, మీరు చేసింది తప్పు. శివ ఎప్పుడైతే ఆ పిల్లని ఇంటికి తీసుకొచ్చాడో ఇది కరెక్ట్ కాదు, నీ వయసుకి ఇది కరెక్ట్ కాదు, వాళ్ళిద్దరినే మందలించి ఆ పిల్లని ఆ పిల్లింటికి పంపేసి ఆ పిల్ల తల్లితో కూడా మీరు పూర్తిగా ఆ విషయం మీద మాట్లాడి ఆ తర్వాత మీ అబ్బాయిని గట్టిగా మందలించి ఆ పిల్ల జోలికి వెళ్ళొద్దు, వెళ్తే నీకు మాకు ఎటువంటి సంబంధం లేదు, నీ సావు నువ్వే సావాలి అని చెప్పి గట్టిగా మందలించుంటే కనుక ఈరోజు ఒక ప్రాణం పోయి ఉండేది కాదు. ఒకళ్ళు కాదు తప్పు చేసింది, ఇద్దరు పిల్లలు. మీ ఇద్దరు పిల్లలే వెళ్ళి అంత ఘోరానికి ఒడిగట్టారు. అంటే మీరు ఏం చేస్తున్నారు ఇంట్లో వాళ్ళు అయ్యండి? ఎప్పుడు చూసినా మీడియా ఛానల్ ముందుకు వచ్చినప్పుడు నా కొడుకు మీద కేసు పెట్టింది, నానా అర్థాలతో చేసింది, రౌడీలా వచ్చి మీద పడిపోయింది. మరి తన కూతుర్ని నీ కొడుకు తీసుకొచ్చేస్తే రౌడీలా మీద పడుకోకుండా ముద్దు పెట్టుకుంటా కూర్చుంటుందా?
కేసు పెట్టుకోకుండా కూర్చుంటుందా? కేసులు పెట్టకూడదు, గట్టిగా క్వశ్చన్ చేయకూడదు, మీరు తీసుకొచ్చేస్తా ఉంటే చోద్యం చూస్తా కూర్చోవాలి నువ్వు చెప్పేదాన్ని బట్టి. ఇన్సిడెంట్ జరిగిన రోజేమో నా కొడుకు చేసిందంతా కరెక్టే, నేను ఆఫ్టర్గా బయటకు తీసి తెచ్చేసుకుంటాను అన్నదే ఈరోజు బయటకు వచ్చి నా కొడుకుని మీరే కాపాడేయాలి మీరే కాపాడేయాలని చెప్పి మీడియా ఛానల్ ముందు ఏడుస్తూ కూర్చుంది. ఈ ఏడుపేదో ఆ పిల్లని తీసుకొచ్చినప్పుడు గట్టిగా ఆయన్ని మందలించి చివాట్లు పెట్టుంటే కనుక ఇద్దరు కొడుకులు జైల్లో కూర్చుండేవారు కాదు, మీరు ఈరోజు ఈ విధంగా ఏడ్చేవారు కాదు. మీరు అప్పుడు ఆ రోజు ఆ పిల్లని తీసుకొచ్చినప్పుడు గట్టిగా మందలించి మీ అబ్బాయిని మీరు కంట్రోల్లో పెట్టుకుండి ఆ విషయంలో గట్టిగా జుట్టు పట్టుకుని ఉంటే కనుక మీరు ఈ పరిస్థితులు వద్దునే కాదు, అసలు ముందు వాళ్ళిద్దరినే కాదు మిమ్మల్ని జైల్లో పెట్టాలి అసలు.